Eroje ఆషాఢ మాసంలో చివరి mangalavaram. ఈ రోజున ratri ఎనిమిది గంటలలోపు కేవలం kunkuma nititho నేను చెప్పిన విధంగా చేసి చూడండి. తెల్లవారేసరికి మీ ఇంట్లో ధనం నిండిపోతూ ఉంటుంది. ఎందుకు అంటారా? ఖచ్చితంగా ఈ పరిహారానికి అంతటి శక్తి అనేది ఉంది. పరిహారాలు అనేవి జీవితాన్ని మారుస్తాయా అంటే హండ్రెడ్ పర్సెంట్ మారుస్తాయి. ఏ పుట్టలో ఏ పాముందో తెలియదు అన్నట్టుగా ఏ పరిహారంలో ఎంతటి శక్తి ఉందో ఎవరికీ తెలియదు. చాలా రకాల పరిహారాలు మన మన ఇంట్లో ఉన్నటువంటి అదేవిధంగా ఒంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగించి జీవితంలో మనల్ని ఒక ఉన్నత స్థితికి వెళ్ళే విధంగా చేస్తూ ఉంటాయి. జాతకంలో దోషాలు చాలామందికి వెంటాడుతూ ఉంటాయి. జాతక దోషాలన్నీ తొలగిపోవాలి అన్న లక్ష్మి లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహం కలగాలి అన్న కేవలం ఈ ఒక్క పరిహారం సరిపోతుంది. mangalavaram చాలా పవిత్రమైన రోజు అని జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. mangalavaram రోజున కేవలం ఎలాంటి పనులు మొదలు పెట్టకూడదు అని అంటూ ఉంటారు. ఎందుకంటే ఆ రోజున ఏవైనా పనులు మొదలు పెడితే అందులో ఆటంకాలు కలుగుతాయి అంటారు. కానీ mangalavaram రోజున లక్ష్మీ గణపతులను పూజిస్తే మాత్రం సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. mangalavaram రోజున లక్ష్మీదేవిని ఎర్రటి మందారాలతో గన్నేరు పూలతో పూజిస్తే సకల సంపదలు కలుగుతాయి. అదేవిధంగా mangalavaram రోజున గణపతిని ఎర్రటి గులాబీలతో, మందారాలతో, గన్నేరు పూలు, గరికతో పూజిస్తే గనక మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీకు ఏ పని అయితే ముందుకు రావట్లేదు అనుకుంటున్నారో ఆ పని అతి త్వరలో ముందుకు వచ్చి అందులో విజయం అనేది కలుగుతుంది. మీ పనిలో ఉండే ఆటంకాలు ఇట్టే తొలగిపోతాయి. సర్వ విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుణ్ణి mangalavaram రోజు పూజిస్తే సకల సౌభాగ్యాలు కలిగి అష్టైశ్వర్యాలతో ప్రతి పనిలో విజయాన్ని అందుకోగలుగుతాము. అంతేకాకుండా ఈరోజు మంగళవారం ఆషాఢ మాసంలో చివరి mangalavaram. ఆషాఢ మాసానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో చివరి mangalavaram రోజున ఎర్రటి నీటితో ఈ విధంగా చేస్తే, అంటే kunkuma nititho ఈ విధంగా చేస్తే మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. kunkuma అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. kunkuma సౌభాగ్య సౌభాగ్యానికి చిహ్నం. అదేవిధంగా kunkuma అనేది దిష్టి దోషాన్ని కూడా తొలగిస్తుంది అని మన పెద్దలు ఇప్పటికీ చెబుతూ ఉంటారు, నమ్ముతూ ఉంటారు. అందుకే ముందుగా కొత్తగా పెళ్ళైన జంటకి కానీ లేదా పసిబిడ్డని తీసుకుని వచ్చిన బాలింతకి కానీ దిష్టిని తీసే సమయంలో kunkuma నీటిని ఉపయోగిస్తూ ఉంటారు. kunkuma నీటిని నుదిటిన పెడుతూ ఉంటారు. ఆ నీటితో దిష్టి అనేది అతి తొందరగా తొలగిపోతుంది అని నమ్ముతూ ఉంటారు. kunkuma నీటితో దిష్టిని తీస్తే ఎంతటి దిష్టి అయినా అక్కడే ఉండిపోతుంది, అంటే గుమ్మం బయటే ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. kunkuma అంత పవర్ఫుల్ అన్నమాట.
మరి ఈరోజు mangalavaram సందర్భంగా kunkuma nititho ఏ పరిహారాన్ని చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారం కోసమని ఒక గాజు గ్లాసుని తీసుకోండి. అందులో మంచి శుభ్రమైనటువంటి నీరుని పొయ్యండి. ఒకటి లేదా రెండు స్పూన్ల కుంకుమను కలపండి. తరువాత ఆ kunkuma నీటిని పట్టుకొని మీ ఇల్లంతా కూడా ఒకసారి తిరగండి. ఎందుకంటే kunkuma అనేది చాలా శక్తివంతమైనటువంటిది. kunkuma ఎంతటి దిష్టి దోషాన్నైనా తొలగించగల శక్తిని కలిగి ఉన్నది. kunkuma అనేది ఏ దుష్ట శక్తినైనా, ఎంత దరిద్ర బాధని అయినా, ఎంత జ్యేష్ఠలక్ష్మి అయినా తొలగించగల శక్తిని కలిగి ఉంటుంది. కుంకుమకు ఎంతటి ఘోర పిశాచలైనా భయపడాల్సిందే. ఎర్రటి రంగు అనేది ఎంతో పవిత్రమైనది. ఎర్రటి రంగు ఎక్కడ ఉంటుందో అక్కడ దిష్టి దోషాలు కానీ జ్యేష్ఠలక్ష్మి కానీ నిలవడానికి ఉండదు. అందుకే ఎరుపు అనేది దైవం రూపంగా భావించబడుతుంది. ఎర్రటి కుంకుమను నుదుటిన ధరించడం వల్ల సౌభాగ్యం కలుగుతుంది. నరదృష్టి తగలదు, నరఘోష వంటి సమస్యలు అనేవి తగలవు, దిష్టి దోషం నుండి బయటపడవచ్చు. అందుకే ప్రతి మహిళ కూడా నుదుటిన kunkuma ధరిస్తూ ఉంటుంది. ఇతరుల కన్ను నుండి బయటపడాలి అన్న కుంకుమను నుదుటిన ధరించవలసిందే. kunkuma నీటితో దిష్టి అనేది ఇట్టే తొలగిపోవలసిందే. కాబట్టి ఎంతో శక్తిని కలిగి ఉన్నటువంటి, ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్నటువంటి kunkuma నీటితో ఈ విధంగా పరిహారం చేయండి. ఒక గ్లాసులో మనం కుంకుమను కలిపి ఆ kunkuma నీటిని పట్టుకొని ఇల్లంతా తిరిగి తరువాత ఆ kunkuma నీటిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఒక్కసారి మీకున్నటువంటి సమస్యలను చెప్పుకోండి. ఆ తరువాత మీరు మీ సమస్య నుండి గట్టెక్కాలి అని ఒకసారి చెప్పుకోండి. చాలామందికి నరదృష్టి, నరఘోష వంటి సమస్యల వల్లే డబ్బు అనేది చేతికి అందదు. డబ్బు మనకు చేతికి అందినా సరే అది క్షణాల్లో, నిమిషాల్లో, రోజుల్లో ఖర్చయిపోతూ ఉంటుంది. మళ్ళీ మనకు అత్యవసరాలకి డబ్బు ఉండదు. డబ్బు మనకు అంటే ఇవ్వాలి, ఎవరైనా అప్పు కూడా ఇవ్వరు. అలాంటి స్థితిలో మనము ఉండవలసి వస్తుంది. నరదృష్టికి నల్ల రాయైనా పగలవలసిందే అంటారు మన పెద్దలు. మరి అంతటి నరదృష్టిని మనం ఏ విధంగా తొలగించుకోవాలి అంటే ఈ పరిహారం ద్వారా ఆ దిష్టి దోషాన్ని తొలగించుకోవచ్చు. దుష్టశక్తుల నుండి కూడా బయటపడి దైవశక్తి అనుగ్రహంతో మనం ఎల్లప్పుడూ కూడా ధనవంతులం అవ్వవచ్చు. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా ఈ పరిహారం చేయడం వల్ల మనస్సు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనసులో ఉండే చెడు థాట్స్ కానీ, చెడు ఆలోచనలు కానీ, అంటే నెగిటివ్ ఎనర్జీ కానీ నెగిటివ్ థాట్స్ కానీ ఉండవు. మన ఆలోచనలే మనిషి జీవితంలో ఎదగడానికి ఎంతో బాగా ఉపయోగపడతాయి. ఒక మనిషి తన జీవితంలో ఉన్నతంగా ఆలోచించగల శక్తిని కలిగి ఉంటే వారు ఏ రోజుకైనా సరే ఒక మంచి ఉన్నతమైన స్థితిలో నిలబడగలుగుతారు. మరి అంతటి ఉన్నతమైన ఆలోచనలు మనకు కలగాలి అంటే ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా పరిహారానికి అంతటి శక్తి ఉందా అంటే ఉండి తీరుతుంది. మనం ఒక గుడికి వెళ్తూ ఉంటాము. ఆ గుడికి ఎందుకు వెళ్తాము అంటే మనసు ప్రశాంతంగా ఉండాలి అని గుడికి వెళుతూ ఉంటాము. గుడికి వెళ్ళగానే మన మనస్సు అంతా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీతో నిండిపోయి మంచి ఆలోచనలు, మంచి యాక్టివ్నెస్ అనేది వస్తుంది. జీవితంలో ఏదో ఒకటి సాధించాలి, సాధించి తీరాలి అని ఒక గట్టి నమ్మకం వస్తుంది. అదేవిధంగా ఈ పరిహారం కూడా మంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి అనే ఆలోచనలను ఎన్నో కలిగింపజేస్తుంది. కాబట్టి ఈ kunkuma nititho పరిహారాన్ని ఈరోజు రాత్రి ఎనిమిదిలోపు చేసి చూడండి. అలా ఒక గ్లాస్లో నీటిని పెట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఆ kunkuma నీటిని మీ చేతిలో పట్టి ఇల్లంతా తిరిగిన తర్వాత మీ సమస్యలను చెప్పుకొని ఈ పరిహారం రాత్రి సమయంలోనే చెయ్యాలి. అలా లక్ష్మీదేవి పటం ముందు ఆ kunkuma నీటిని పెట్టిన తర్వాత మళ్ళీ మీ రెండు చేతుల్లోకి తీసుకొని మీ ఇంటి బయటకి రండి. తరువాత ఆ kunkuma నీటిని తీసుకొని ఏదైనా ఒక వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. వేప చెట్టు పెద్దదైనా చిన్నదైనా పర్వాలేదు, కానీ వేప చెట్టు దగ్గరికి మాత్రమే వెళ్ళండి. వేప చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. కుంకుమకి లక్ష్మీదేవికి ఎంతో దగ్గరి సంబంధం ఉంటుంది. కాబట్టి వేప చెట్టు దైవవృక్షంగా భావించబడుతుంది. కాబట్టి వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ kunkuma నీటిని వేప చెట్టు మొదట్లో పోసి మళ్ళీ ఒకసారి మీ కష్టాలను చెప్పుకొని అవన్నీ తీరాలి అని, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అని, డబ్బు సంపాదించే అనేక రకాల మార్గాలు అనేవి కనిపించాలి అని, ఉన్నతమైనటువంటి ఆలోచనలు రావాలి అని, బాగా ఎదగాలి, బాగా సంపాదించాలి అని కోరుకొని వెనక్కి తిరిగి వచ్చేయండి. ఈ పరిహారం వల్ల మీరు జీవితంలో మంచి పురోగతిని సాధిస్తారు. ఏదో ఒక పనితో బాగా సంపాదిస్తారు. నలుగురిలో మంచి గుర్తింపుని కూడా పొందుతారు. మీరు చాలా యాక్టివ్గా, ఎనర్జీగా కూడా ఉండగలుగుతారు. పరిహారం వల్ల మీ మనస్సు, మీ శరీరం ఎంతో ప్రశాంతంగా కూడా ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.